Hi friends, welcome to Archana's Kammani Ruchulu. చూసారు కదా, చిన్న ఉల్లిపాయల సాంబారు సింపుల్ మెథడ్లో చూపించేస్తాను. ఒక కప్పు కందిబ్యాళ్ళు తీసుకుని బాగా వాష్ చేసుకోండి. కుక్కర్లోకి వేసుకొని ఒకసారి కడిగేసుకొని వాటర్ని వంపేసి మళ్ళీ ఇంకో కప్పు వాటర్ వేసుకొని కొంచెం కొత్తిమీర, ఒక రెండు టమాటాలు, పసుపు, ఇంగువ వేసుకొని ఒకసారి అలా కలిపేసి ఒక త్రీ ఫోర్ విజిల్స్ పెట్టుకోండి. విజిల్స్ అయిపోయినాయి కదా, ఇప్పుడు వాటిని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనం పోపు పెట్టి పక్కన పెట్టుకున్నాము. ఫస్ట్ కడాయి పెట్టుకొని ఆవాలు, జీలకర్ర, ఉల్లిపాయ ముక్కలు, వెల్లుల్లి రెబ్బలు వేసి అవి కొంచెం కలర్ చేంజ్ అయ్యేదాకా ఉంచి తర్వాత ఒట్టి మిరపకాయలు ఒక రెండు, కొంచెం కరివేపాకు, అలాగే చిన్న ఉల్లిపాయలు. చూసారు కదా, ఇలా చిన్న ఉల్లిపాయలు సపరేట్గా దొరుకుతాయి. వాటిని తీసుకొని ఒక్కసారి ఆయిల్ కొంచెం మగ్గనివ్వండి. ఒక్కసారి ఆయిల్లో ఫ్రై చేస్తే చాలా బాగుంటాయి. కొంచెం ఫ్రై అయిన తర్వాత సాంబార్ పొడి వేసి లో ఫ్లేమ్ మీద చేయాలి. సాంబార్ పొడి, కారం మీకు రుచికి తగినంత వేసుకొని అంత ఒక్కసారి ఫ్రై చేసుకోండి. కొంచెం ఇంగువ కూడా వేసుకోవచ్చు, ఆప్షనల్ ఉంటే వేసుకోండి, లేకుంటే అవసరం లేదు. చూసారు కదా, అంతా ఫ్రై చేసేసి స్టవ్ ఆపేసేయాలి, లేకపోతే కలర్ చేంజ్ అయిపోతుంది. ఇప్పుడు బ్యాళ్ళు విజిల్ చల్లారిపోయింది కదా, తీసేసి మనం పప్పు గిత్తి ఉంటుంది కదా, దాంతో కానీ ఇలా విస్కర్తో కానీ మెత్తగా సాఫ్ట్గా చేసేసుకోండి. అలా సాఫ్ట్గా అయిపోయింది కదా. ఇప్పుడు కుక్కర్ని స్టవ్ మీద పెట్టేసి పోపు పెట్టుకున్నాం కదా, చిన్న ఉల్లిపాయలు మొత్తం అందులోకి వేసేసుకొని ఒకసారి కలిపేసుకోండి. వాటర్ కూడా వేసుకోండి. చింతపండుని సపరేట్గా పక్కన నానబెట్టుకోండి ముందే. సాల్ట్ వేసుకొని మీకు రుచికి తగినంత బాగా ఉడికేటప్పుడు పచ్చి కొత్తిమీర, పచ్చి కరివేపాకు వేసుకొని తర్వాత చింతపండు పులుసు కూడా వేసుకొని కొంచెం ఒక్క టీ స్పూన్ అంతా గోధుమ పిండిని నీళ్ళల్లో కలిపి వేస్తే చిక్కదనము ప్లస్ టేస్ట్ కూడా వస్తుంది. చూసారు కదా, బాగా మరిగేటప్పుడు అలాగే బెల్లం కూడా వేసుకోండి. బెల్లం ఆప్షనల్, మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. సరే, బాగా ఉడికిపోయినాయి, సాఫ్ట్గా అయినాయి కదా, అంతేనండి. సాంబార్ రెడీ అయిపోయినట్టే. అంతా బౌల్లోకి తీసేసుకుందాము. చాలా బాగుంటుంది, ఇలా పిల్లలకి చేసి పెట్టండి. అంతే, రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు రైస్ పెట్టుకొని వేడి వేడి సాంబార్ వేసుకొని ఒకసారి టేస్ట్ చేద్దాం ఎలా ఉంటుందో. అలానే చిన్న ఉల్లిపాయ ఉల్లిపాయ తినేస్తే టేస్ట్ సూపర్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఎలా ఉందో. అలాగే కామెంట్ చేయండి, ఒక లైక్ కొట్టండి. Thank you so much.